మా ట్రాన్స్లలో అచీవ్మెంట్ సాధించిన వాళ్ళు చాలామందిని నేను మీకు చూపించాను. కానీ ఈరోజు కూడా ఒక the best ట్రాన్స్ని మీకు పరిచయం చేయబోతున్నాను. తన పేరు వచ్చేసి వీణ. తను బాసరలో ట్రిపుల్ IT. ట్రాన్స్గా రాకముందు అంటే ట్రాన్స్గా చేంజ్ అవ్వకముందు ఏం చేసేదాన్ని?
బిఫోర్ ట్రాన్స్గా ముందు నేను ఇన్ఫోసిస్లో చేశాను. 1.5 ఇయర్ చేశాను.
ఇన్ఫోసిస్లో చేసావు.
నీలో ఈ జడికి చలరేగే అలజడికి గెలుప.
ఓకే.
అందరూ మంచి పొజిషన్స్ ఉన్నారు. బట్ జెండర్ చేంజ్ అవ్వడం వల్ల నాకు ఇట్లా వచ్చింది, ఇట్లా డిస్క్రిమినేషన్ అయింది నాకని ప్రతిరోజు నిద్ర లేని రాత్రులు ఎన్నో అవి ఆలోచన.
కానీ ఇలా వస్తే మాత్రం వద్దన్నారంట. చూస్తారు డిస్క్రిమినేషన్ అంటే ఒక వివక్షత అనేది ఎంత దారుణంగా చూస్తున్నారు అక్కడ బయట అమ్మాయిని.
ఫస్ట్లో ఫ్యామిలీ వాళ్ళు అసలు రాకూడదు ఇంటికి అని చాలా రెస్ట్రిక్ట్ చేశారు నన్ను. నేను కొంచెం హెసిటేట్గా ఫీల్ అయ్యాను. ఇట్లా వద్దండి ప్లీజ్ అండి అని అంటే తను ఇంకా బలవంతంగా చేతులు వేయడం, ముట్టనివి ఏం కాదు చేద్దాం పర్లేదు ఇక్కడ అని నన్ను చాలా న్యూసెన్స్ చేశాడు. లవ్ ఉంది, లవ్ ఉంది,
ఓ వీణ దగ్గర లవ్ స్టోరీ కూడా తెలుసు.
చాలా సపోర్టివ్గా ఉన్నాడు. ఇప్పటికి కూడా సపోర్ట్ ప్రతి క్షణం ప్రతిరోజు కాల్ చేసి చాలా కేర్ చూపిస్తాడు నా పైన.
నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను కంపెనీ వాళ్ళతో మాట్లాడి.
Thank you so much అమ్మ.
అండ్ తప్పకుండా నీకు అది మాత్రం నేను తప్పకుండా హోప్ ఇవ్వగలుగుతాను.
Thank you.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. అదేంటి అంటే మా ట్రాన్స్లలో అచీవ్మెంట్ సాధించిన వాళ్ళు చాలామందిని నేను మీకు చూపించాను. కానీ ఈరోజు కూడా ఒక the best ట్రాన్స్ని మీకు పరిచయం చేయబోతున్నాను. తన పేరు వచ్చేసి వీణ. తను బాసరలో ట్రిపుల్ IT తర్వాత బీటెక్ కంప్లీట్ చేసింది తను. సో నిజంగా అది నాకు ఒక బెస్ట్ అనిపించింది. అలాంటి ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలని చెప్పేసి అని నేను ఈరోజు మీ ముందు తీసుకొచ్చాను. అండ్ తను ట్రాన్స్గా మారక ముందు తను సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేశారంట తను. కానీ ట్రాన్స్గా మారిన తర్వాత తను ఆ జాబ్ మానేసిందంట. సో ఇంత చదువుకున్న తను ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. అండ్ ఇప్పుడు తను ఆ ఉద్యోగం చేస్తుందా, తను ప్రస్తుతం ఏం పని చేస్తుంది అనే విషయం మీకు తెలియచేద్దామని ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. సో మనం ఇంకెందుకు ఆలస్యం, మనం వీణ దగ్గరికి వెళ్ళిపోదామా, రండి.
ఓకే, మొత్తానికి నేను తన దగ్గరికి అయితే రావడం జరిగింది. తన పేరు, తన గురించి అంతా కూడా తనే పరిచయం చేసుకున్నది. హాయ్.
హాయ్ అమ్మా.
ఎలా ఉన్నావు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
సూపర్. సో నీ బ్యాక్గ్రౌండ్ అంటే నీ స్టడీ బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసుకున్న తర్వాత నేను ఫస్ట్ షాక్ అయ్యాను. అంటే ఏం చదువుకున్నావు అనేది. ట్రాన్స్లో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నువ్వు చదువుకున్న చదువుకి ప్రస్తుతం నువ్వు ఏం చేస్తున్నావు అని తెలుసుకుందామని సో ఈ రోజు నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. సో నాకు టైం ఇచ్చినందుకు first of all thank you so much. నీ గురించి ఒకసారి పరిచయం చేసుకో ఒకసారి.
Thank you అమ్మా. నమస్తే అండి. My name is Veena. I'm transgender from Jangaon. I have done my BTech from IIIT Basara, 2020 passed out.
నీ ఇంటరాక్షన్ అనేది చాలా బాగా ఎంత నీట్గా చెప్పిందో చూశారు కదా. తను బీటెక్ చేసిందంట. తను అంటే ట్రాన్స్గా మారకముందు ఏం చేసిందో మనకు తెలుసుకుంది. నువ్వు ట్రాన్స్గా రాకముందు అంటే ట్రాన్స్గా చేంజ్ అవ్వకముందు ఏం చేసేదాన్ని?
బిఫోర్ ట్రాన్స్గా ముందు నేను ఇన్ఫోసిస్లో చేశాను. 1.5 ఇయర్ చేశాను.
ఇన్ఫోసిస్లో
నీలో ఈ జడికి చలరేగే అలజడికి గెలుప.
చేస్తావా? ఓ సూపర్.
1.5 ఇయర్ చేశాను. 5 LPAతో చేశాను. తర్వాత సర్జరీ అయిన తర్వాత బిక్షాటన చేయడం స్టార్ట్ చేశాను.
అంటే ఎందుకని సర్జరీ అయిన తర్వాత నువ్వు మళ్ళీ వాళ్ళని అప్రోచ్ అవ్వలేదా?
సర్జరీ టైంలో వాళ్ళు నాకు మెయిల్ చేస్తూ ఉన్నారు, బట్ నేను కరెక్ట్ రెస్పాండ్ అవ్వలేకపోయాను. యాజ్ పర్ మాకు ట్రాన్స్లో కొన్ని రూల్స్ ఉంటాయి కదమ్మా, వాటి వల్ల నేను వాళ్ళకి రెస్పాండ్ అవ్వలేకపోయాను.
అవునవును.
మొబైల్ యూజ్ చేయకూడదు, ల్యాప్టాప్ యూజ్ చేయకూడదని. తర్వాత సర్జరీ టైం తర్వాత వాళ్ళకు నేను క్లియర్గా చెప్పాను, ఇట్లా నా జెండర్ చేంజ్ అయింది, నేను ట్రాన్స్గా మారాను అంటే వాళ్ళు నెగిటివ్గా ఏం తీసుకోలేదు. బట్ నువ్వు మేల్గా అయితే మేల్ డ్రెస్ వేసుకొని వస్తే మాకు ఓకే, బట్ శారీ లాంటివి అయితే will not allowed you అని చెప్పారు. నేను వద్దు, నేను ఇంకా పర్లేదు అని చెప్తే వాళ్ళు క్విట్ అయ్యారు. తర్వాత నేను మళ్ళీ కాల్ చేశాను. చేస్తే 2022లో
ఏ ఇయర్లో అది? 2022లోనా? 2022లో నాకు తెలిసి అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో మేల్ ఫీమేల్ అని అందరు మన కేటగిరీని కూడా తీసుకుంటున్నామని చెప్పేసి నేను విన్నాను. అంటే
విన్నారు. బట్ ఆ టైంలో అంటే డిపెండింగ్ ఆన్ పర్సన్ అట్లా చేంజ్ అయిందేమో, బట్ వాళ్ళు కూడా నెగిటివ్గా చెప్పలేదు. We look forward, మేము ఏదైనా ఛాయిస్ ఉంటే ఖచ్చితంగా నీకు ఇన్ఫార్మ్ చేస్తామన్నారు. తర్వాత నేను చాలా టైమ్స్ వాళ్ళని అప్రోచ్ అయ్యాను, బట్ వాళ్ళు ఎవరు గ్రాంటెడ్గా తీసుకున్నారు అంతే.
అంటే ఓన్లీ ఇన్ఫోస్ వాళ్ళనే నువ్వు అడిగావు, అంటే వేరే కంపెనీస్ ట్రై చేయకపోయా?
ట్రాన్స్ని వేరే వాళ్ళని అంటే నా కొలీగ్స్ కానీ నా ఫ్రెండ్స్ని నా సీనియర్స్ వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యాను. ఇట్లా నా జెండర్ చేంజ్ అయింది, ఏమైనా ఛాయిసెస్ ఉంటే నాకు చెప్పండి, ఏమన్నా టెస్ట్లు ఉంటే నేను అటెంప్ట్ చేస్తాను అంటే వాళ్ళు అడిగారంట. అడిగితే వాళ్ళు ట్రాన్స్ అంటే వాళ్ళు ఆలోచించారంట, చెప్తాం చూస్తాం అన్నారు తప్పితే ఎవరు ముందుకు వచ్చి transgender అంటే వాళ్ళు జాబ్ ఎవరు ఇవ్వలేకపోయారు.
ఓకే, చూసారా, తనంత చదువుకొని కూడా ప్రస్తుతం తను బెగ్గింగ్ చేస్తుందంట. అంటే మనసుకు గిల్టీగా ఏమైనా అనిపిస్తుందా? అంత చదువుకున్నావు, ఆల్రెడీ నువ్వు ట్రాన్స్‌గా మారకముందు ఇలా కష్టపడి ఒక జాబ్ సాధించుకొని అవి చేసావు కదా! ఎప్పుడైనా ఫీల్ అయ్యావా ఇలా?
చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటాం. నైట్ పడుకునే ముందు, మార్నింగ్ లేవగానే ఒక థాట్ ఉంటుంది. మన ఏజ్ వాళ్ళందరూ ఇప్పుడు 25, 26 ఇయర్స్ ఉన్న వాళ్ళందరూ మంచి మంచి జాబ్ చేస్తున్నారు. నా జూనియర్స్ కానీ, నా సీనియర్స్ కానీ, నా కొలీగ్స్ కానీ, నేను చూస్తూ ఉంటా వాళ్ళని సోషల్ మీడియాలో. అందరూ మంచి పొజిషన్స్ ఉన్నారు.
ఓకే.
బట్ జెండర్ చేంజ్ అవ్వడం వల్ల నాకు ఇట్లా వచ్చింది, ఇట్లా డిస్క్రిమినేషన్ అయ్యింది నాకు అని ప్రతిరోజు నిద్ర లేని రాత్రులు ఎన్నో అవి ఆలోచించి.
అంటే నువ్వు ఇందాక ఏమన్నావంటే మన ట్రాన్స్‌లో కొన్ని రూల్స్ ఉంటాయి కదా! సో, అందుకే నేను ఫోన్ అవి అటెంప్ట్ చేయలేను అని. అంటే నీకు అంటే మన ట్రాన్స్ వాళ్ళు వద్దని చెప్పేసి అన్నారా? లేకపోతే నీకు అంటే సర్జరీ టైంలో అంటే పెయిన్స్ గాని అవన్నీ ఉంటాయి కాబట్టి వాడటంలో.
సర్జరీ టైంలో హెవీ పెయిన్స్ ఉంటాయి.
అవును.
సో దానివల్ల నేను ఫోను అంత ఆ స్టేజ్లో నేను ఫోన్ యూజ్ చేసే స్టేజ్లో లేను ఫస్ట్.
ఓకే. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి సర్జరీ అయిన తర్వాత వాళ్ళ కంపెనీ వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు ఏమన్నారంటే ప్యాంట్ షర్ట్‌కి ఏసుకొనొస్తే పర్వాలేదు చెయ్యి జాబ్ అన్నారు.
పర్లేదు.
కానీ తను ఇలా వస్తే మాత్రం వద్దన్నారంట. చూసారా డిస్క్రిమినేషన్ అంటే ఒక వివక్షత అనేది ఎంత దారుణంగా చూస్తున్నారో అక్కడ బయట అమ్మాయిని. అంటే ఇప్పుడు నువ్వు don't feel మన వీణా, నాకు నిజంగా నేను ఇంత చదువుకొని నువ్వు అంటే మనసులో ఇంత బాధ పెట్టుకొని బెగ్గింగ్ చేస్తున్నా అని చెప్పేసి అంటున్నావు. ప్రతి ఒక్క నీతో ఉన్న కొలీగ్స్ అంతా కూడా జాబ్ చేసి హైయర్ పొజిషన్‌లో ఉన్నారు. అందుకే ట్రాన్స్‌గా మారినందుకు ఇంకా ఏమైనా బాధపడ్డావా ఏమైనా?
చాలా బాధపడుతున్నా. సొసైటీలో డిస్క్రిమినేషన్ అనేది ఉంది ఒకటి. అంటే వాళ్ళు ఒక స్టేజ్లో ఉన్న వాళ్ళ దగ్గర మనం ఇంత చదువుకొని ఇంత ఉన్నా ఒకరి దగ్గర 10 రూపాయలకు చేయి చాపితే వాళ్ళు చాలా మాటలు అంటారు, చేయి ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేస్తూ ఉంటారు, వల్గర్గా మాట్లాడుతూ ఉంటారు. మనం చదువుకున్న దాన్ని చూడరు వాళ్ళు.
హ్మ్.
10 రూపాయలు మనం అడుగుతున్నామంటే వాళ్ళు చాలా సొసైటీలో ఎంత అంటే అంత చిన్న చూపు అనేది చాలా ఎక్కువైపోయింది.
అవునవును. హుహు. అది అందరికీ ఉంటది వీణా. అంటే నాకు తెలిసి మనం ఒక ట్రాన్స్‌గా ఒక అబ్బాయి నుంచి మనం ఎప్పుడైతే మన ఒంటి మీదకి ఒక చీర అనేది వస్తుందో, మన చుట్టూ ఉన్న చీరను ఎలా చుట్టుకొని వస్తామో, చుట్టూ ఉన్న సమాజంలో బాధలన్నీ, వాళ్ళ మాటలు అవన్నీ కూడా చుట్టుకొని వస్తాం. అవన్నీ దాటుకోవాలి చాలా. కానీ నీలో ఉన్న గట్స్ అనేది నాకు అనిపించింది. నువ్వు ఇంత చదువుకున్నా కూడా ధైర్యం నీలో ఉంటుంది కదా! ఏదో ఒకటి అనేది. వీణా అంటే నువ్వు అంటే ఇలాంటి వివక్షతలకు ఎదురవుతున్నావు అన్నిటికీ అని ఫీల్ అవుతున్నావు కదా! అంటే నీకు ఇష్టం లేకుండా ట్రాన్స్‌గా మారావా? లేకపోతే అంటే
లేదమ్మా, నాకు ఇష్టపూర్వకంగానే. అంటే నా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల నేను ట్రాన్స్గా చేంజ్ అవ్వాల్సి వచ్చింది.
ఓకే.
అది నా ఇష్టంతోనే అయ్యాను.
హ్మ్.
బట్ నేను విజువలైజ్ చేసుకున్నది ఏమి అంటే ట్రాన్స్ లైఫ్ అంటే చాలా లగ్జరీగా ఉంటుంది, మనకు కూడా అన్నిట్లో అవకాశాలు ఉంటాయి, మన ఇష్టమైన లైఫ్ లీడ్ చేయొచ్చు అనుకున్నా.
యాహ్!
But when I got like ట్రాన్స్లా చేసిన తర్వాత నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అంటే మనం ఊహించుకున్నదంతా నెగిటివ్గా ఉంది.
yeah! నిజంగా. అంటే ప్రతి ఒక్కరం కూడా మేమేమనుకుంటామంటే, ఒక అబ్బాయిగా ఉన్నప్పుడు మనం అనుకుంటాం, అలా మారిన తర్వాత మనం ఏదైనా సాధించొచ్చు అనుకుంటాం. కానీ బయట ఉండే స్ట్రగుల్స్ ఈ విధంగా ఉంటాయి. తను అంత చదువుకొని కూడా నేనేం చెయ్యలేని స్థితిలో ఉన్నాను కదా! అని చెప్పి అంత ఫీల్ అవుతుంది ఆ అమ్మాయి తను.
అంటే ట్రాన్స్‌గా మారిన తర్వాత ఫ్యామిలీ రిసీవింగ్ ఎలా ఉంది? అంటే అంతకుముందు ఒకలా ఉండే, ట్రాన్స్‌గా అంటే ఒక రిసీవింగ్ అనేది ఉంటుంది కదా! ఫ్యామిలీ రిసీవింగ్ ఎలా ఉంది?
ఫస్ట్లో ఫ్యామిలీ వాళ్ళు అసలు రాకూడదు ఇంటికి అని చాలా రెస్ట్రిక్ట్ చేశారు నన్ను. బట్ యాజ్ టైం పాసెస్ వాళ్ళని యాక్సెప్ట్ చేశారు. ఇంటికి వెళ్ళి వస్తున్నాను నేను. తమ్ముడు యూఎస్లో ఉంటాడు.
ఓహ్!
ఫ్యామిలీ ఫార్మింగ్, వ్యవసాయం చేస్తాము. నేను ట్రాన్స్గా చేంజ్ అయ్యాను.
ఓకే. అంటే మీ తమ్ముడు క్వెషన్ చేసాడా ఎప్పుడైనా ఎందుకిలా?
తమ్ముడు చాలా అన్నాడు. బట్ ఏమంటే తను ఎడ్యుకేటెడ్ కాబట్టి తను ఈజీగా నన్ను తీసుకోగలిగాడు.
అమ్మ, నాన్న?
అమ్మా నాన్న కొన్ని రోజులు చాలా రిస్ట్రిక్ట్ చేశారు. నైట్ టైంలో మాత్రమే వెళ్ళి మళ్ళీ నైట్ టైంలో మాత్రమే వస్తుంటుంది. రిలేటివ్స్ ఏ ఫంక్షన్స్ జరిగినా నేను వెళ్ళకపోతుంది. వాళ్ళు నన్ను పిలవలేదు ఫస్ట్ రమ్మని, ట్రాన్స్ అని చెప్పేసి వాళ్ళు నన్ను పిలవలేదు, నేను వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
బట్ అమ్మా నాన్న దగ్గరికి మాత్రం ఫస్ట్లో వెళ్తూ నైట్ టైం వెళ్తూ నైట్ టైం మళ్ళీ వచ్చేస్తుంటుంది.
హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రం వెళ్ళి వస్తున్నా అమ్మ నాన్న దగ్గరికి.
అంటే మార్నింగ్ టైమ్‌లో ఇంటికెళ్ళొస్తున్నావా?
వెళ్ళొస్తున్నాను.
తమ్ముడు ఏమంటున్నాడు మీ తమ్ముడు?
తమ్ముడు ఫస్ట్లో చాలా అంటే తమ్ముడు ఎడ్యుకేటెడ్ కాబట్టి ఫ్యామిలీ పరువు పోతుంది, చుట్టాలలో మనకు నెగిటివ్గా తీసుకుంటారు మనల్ని, వద్దు వద్దు అన్నాడు. బట్ లేటర్ ఆన్ తను అర్థం చేసుకొని నన్ను యాక్సెప్ట్ చేశాడు.
ఓహ్! సూపర్. అంటే మనం ఎప్పుడు కూడా ఫ్యామిలీ నుంచి ఒక రిసీవింగ్ అంటే వాళ్ళ ప్రేమ కోరుకుంటాం మనం అంతే.
అంతే
యాస్ ఎ ట్రాన్స్‌గా మారిన తర్వాతనే వాళ్ళ ప్రేమే మనం కోరుకునేది.
అంతే.
కానీ ఆ ప్రేమ దక్కకపోతే మనం చాలా లోన్‌లీగా ఫీల్ అవ్వడం అలాంటివి జరుగుతా ఉంటాయి. సో, అలాంటి బాధలు చాలా పడ్డావైతే నువ్వు.
చాలా
అంటే ఇప్పుడైతే రిసీవింగ్ దొరికింది ఫ్యామిలీ నుంచి. తమ్ముడు అర్థం చేసుకున్నాడు. వచ్చాడా యూఎస్ నుంచి మీ తమ్ముడు?
రాలేదు, ఇంకో 6 మంత్స్లో వస్తున్నాడు,
ఓహ్! మరి అప్పుడు మీ తమ్ముడికి అంటే ఇప్పుడు రాఖీకి రాఖీ పంపిస్తున్నావా మీ తమ్ముడికి మరి?
పంపిస్తాను.
ఓహ్! సూపర్. చాలా హ్యాపీగా ఉంది. అంటే నీ ఫ్యామిలీ నిన్ను అర్థం చేసుకోవడానికి ఒక ఎత్తు. ఎందుకంటే ఫ్యామిలీ వాళ్ళు ఫార్మర్స్ వాళ్ళకి అర్థం తెలీదు మన ట్రాన్స్ లైఫ్. తమ్ముడు అంత చదువుకున్నా కూడా నేను అర్థం చేసుకోవడం అనేది is really good నిజంగా. అంటే అంత బాగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా నువ్వు చెప్పావు.
చెప్పండి.
సో, ఇప్పటికైతే మొత్తానికి వెళ్తూ వస్తూ ఉన్నావు. అండ్ వీణ ఇంకొక విషయం అడగాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరము మన మనసులో కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని సంతోషాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనల్ని బాధ పెట్టిన సందర్భాలు కూడా ఏదో ఒకటి బాగా పేరుకుపోయి ఉంటుంది. అలాంటి బాధపడే సందర్భం ఏదైనా ఉందా?
చాలా ఉన్నాయి. బట్ ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా చెప్పు, చేసుకో.
ఒకసారి ఇట్లా షాప్స్ అడిగి కలెక్షన్స్ నార్మల్గా వెళ్ళాము, అడుగుతా ఉన్నాము.
ఓకే. ఓకే.
అడుగుతా ఉంటే ఒక అబ్బాయి కూర్చున్నాడు.
నువ్వు ఒక్కదానివే వెళ్ళావా అప్పుడు?
ఉన్నారు నా వాళ్ళు, బట్ వేరే వేరే ఉన్నారు.
హ్మ్. హ్మ్. వేరే వేరే. అవును.
నేను అడుగుతున్నాను, తను 10 రూపీస్ ఇవ్వండి అని అన్నాను. అంటే చూసాను నన్ను ఒక 2-3 మినిట్స్ చూసి, చూడడానికి నువ్వు చాలా బాగున్నావు అట్లా ఎట్లా అంటే, అవునా thank you అండి, ఇవ్వండి 10 రూపీస్ అంటే లోపలికి రా ఇస్తా అన్నాడు. లోపలికి తీసుకెళ్ళాడు. ఇట్లా షటర్ లోపలికి తీసుకెళ్ళగానే, మీకు నిజంగా సర్జరీ అయిందా, మీకు నిజంగా ఆ పార్ట్స్ అన్ని అట్లా ఉంటాయా, నాకు చూపించు. నేను కొంచెం హెసిటేట్గా ఫీల్ అయ్యాను.
హ్మ్.
ఇట్లా వద్దండి ప్లీజ్ అండి అని అంటే తను ఇంకా బలవంతంగా చేతులు వేయడం, ముట్టనివి ఏం కాదు చేద్దాం పర్లేదు ఇక్కడ అని నన్ను చాలా న్యూసెన్స్ చేశాడు.
హ్మ్.
చాలా నేను తప్పించుకొని దెబ్బ కూడా తాకింది, తప్పించుకొని బయటకు వచ్చి పారిపోయాను అక్కడి నుంచి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఒక 4-5 డేస్ నేను తీసుకోలేకపోయాను. ఎందుకు ఇంత ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని చెయ్యలేరు, మేమంటే చిన్న చూపు వల్లనే కదా ఇట్లా ఇట్లా అవుతుంది అని చాలా ఏడ్చాను ఒక 4-5 డేస్.
అవును. చూసావా ఆ అమ్మాయి అంటే నిజంగా వీణా, నువ్వు అంటే మనసు చాలానే బాధ పెట్టుకున్నావు. చాలామంది ఏమనుకుంటారంటే ఇలా చప్పట్లు కొట్టి ఇలా వెళ్ళి అడుక్కొని వస్తాము, వీళ్ళు సంపాదించుకుంటే ఏంటి అనుకుంటారు. అంటే హ్యూమన్ బీయింగ్తో మేము మమ్మల్ని మనుషులుగా ఆలోచిస్తే మేము అడుక్కునేటప్పుడు ఒక రెస్పెక్ట్గానే వెళ్తాము, వాళ్ళని దీవించి వస్తాము. చూసారా, చాలామంది అంటారు కదా వీళ్ళు రోడ్ల మీద ఆగడాలు అవి ఇవి అని అంటారు. సో తను వెళ్ళినప్పుడు తను జరిగిన సంఘటన తను విన్నారు కదా, తనంత మానసికంగా తనంత ఫీల్ అయింది. ప్రతి మనిషికి ఒక ఇష్టం అనేది, ఒక ప్రైవసీ అనేది ఉంటుంది. సో తన ప్రైవసీని కూడా తను ఎంత బాధలాగా తను ఏం కాదు నీకు సర్జరీ అయిందా అలా అని నిజంగా తను అన్నట్టు వీణా ఒక అమ్మాయిని అయితే అలా చూస్తారా చెప్పండి? సో జనాల్లో కొంత మార్పు రావాలి, మమ్మల్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నా. Don't feel వీణా, అంటే నువ్వు ఒక ఫైటర్వి అనుకోవచ్చు. అంటే ఈరోజు నువ్వు ఈ స్టేజ్లో ఉన్నా సరే నీకంటూ ఒక రోజు అనేది వస్తుంది. సో అది రావాలని కోరుకుంటున్నాను నేను తప్పకుండా.
Thank you అమ్మా.
సో బాధ షేర్ చేసుకున్నావు. ఇంకొకటి, నీకేమన్నా లవ్ అలాంటిది?
లవ్ ఉంది, లవ్ ఉంది,
ఓ వీణా దగ్గర లవ్ స్టోరీ కూడా తెలుసుకుందాం, ఇది చెప్పు చెప్పు చెప్పు.
లవ్ ఉంది. చాలా మంచి అబ్బాయి.
సో పేరు చెప్తావా తనది?
ఏమంటే పేరు it's my but love ఉంది, చాలా మంచివాడు.
Okay, done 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 done, చెప్పు. ఎక్కడే ప్రపోజ్ చేసుకున్నారు మీరు ఫస్ట్?
ప్రపోజ్ మళ్ళీ వీళ్ళ
పర్లేదు, ఓకే.
చేసాం ఒక ప్లేస్లో, తను అనుకోకుండా కలిసాము.
ఓకే.
చాలా డీప్ లవ్, చాలా డీప్ లవ్. తను కూడా మంచి గైడ్ నాకు, లైక్ ఫాదర్. నేను ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ తనకే చెప్తుంటిని. అంటే ఇట్లా ఫాదర్ ఇదంటే తను ఒక అమ్మ నాన్నలా గైడ్ చేసేవాడు.
ఓకే.
నువ్వు ఖచ్చితంగా ఏదైనా జాబ్ చేయాలి, బిక్షాటన నీకు వద్దు అని నాకు తను కూడా చాలా మందిని అడిగాడు. చాలా ప్లేసులు నాకు రిఫర్ చేశాడు. చాలా గైడ్, నాకు ఏమన్నా కావాలన్నా మనీ విషయంలో అయినా సపోర్ట్ అయితే చాలా చేశాడు నన్ను.
సూపర్. అయితే ఇప్పుడు చాలామంది మనకేంటంటే లవ్ అనేది మనల్ని చాలామంది యూజ్ అండ్ త్రోగా తీసుకుంటారు.
అవును,
ప్రేమ పేరుతో మనల్ని వచ్చి వాడుకోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎక్కడో కూడా కొంతమంది మంచి వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు. సో అలానే ఆ అబ్బాయి విషయంలో ఏమన్నా అనిపించిందా నీకేమన్నా?
నేను గ్యారంటీగా చెప్పగలను. తను చాలా జెన్యున్ పర్సన్.
ఓకే.
నా ఫ్యామిలీకి సపోర్ట్ చేసేవాడు, నాతో కూడా చాలా జెన్యున్గా ఉన్నాడు. తను నేను ఏ సిచ్యువేషన్లో ఏ టైంలో నాకు బాధ అనిపించి కాల్ చేసినా కూడా తను చాలా లైక్ మదర్ అండ్ ఫాదర్ లాగా అంత కేర్ చూపించి ఏమవ్వదు నేను ఉన్నాను, టైం మంచి టైం వస్తే నాకు చాలా సపోర్టివ్గా ఉన్నాడు. ఇప్పటికి కూడా సపోర్ట్ ప్రతి క్షణం ప్రతిరోజు కాల్ చేసి చాలా కేర్ చూపిస్తాడు నా పైన.
మీరిద్దరు ప్రపోజ్ చేసుకున్న డేట్ ఏమన్నా గుర్తుందా?
గుర్తులేదు.
గుర్తులేదు. ఓకే, పర్లేదు. సో అంటే నాకు నిజంగా ఒక మంచి హ్యాపీయెస్ట్గా అనిపిస్తుంది తనతో నేను మాట్లాడుతుంటే. ఎంత ప్రజెంట్గా చెప్తుంది తన యొక్క లైఫ్ స్టైల్ కానీ తన గురించి కానీ.
వీణా, నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్కి నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? సొసైటీకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
Just I want to say that మేము ట్రాన్స్ వాళ్ళలో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
Yeah
Due to this discrimination and all these factors మేము బయటికి రాలేకపోతున్నాము. మేము కూడా సమాజంలో ఒక పార్టే, మేము కూడా మనుషులమే మీలాగా. మాకు రెస్పెక్ట్ అనేది ఇవ్వండి, మాకు పైన కూడా కేర్ చూపించండి.
yeah
మేము you know one thing, మేము గర్ల్స్ కంటే కూడా చాలా సెన్సిటివ్ హార్ట్స్ మావి. మమ్మల్ని ప్రేమతో పలకరించండి. మేము మీ దగ్గర నుంచి ప్రేమనే ఎక్స్పెక్ట్ చేస్తాం. మేము మీతో చాలా మర్యాదగా ఉంటాం. మా పట్ల కూడా మీరు చాలా మర్యాదగా ఉండండి. మేము మనుషులమైన గురించి మాకు సపోర్ట్ ఇవ్వండి.
okay,
మేము గౌరవంగా బ్రతికేలాగా మాకు కూడా మీరు కొంచెం సహాయం చేయండి.
సూపర్. తను కోరుకునేది ఒకటే, మీ నుంచి మాకు ఏది వద్దు, మాకు మీ ప్రేమ, మీ యొక్క సపోర్ట్ మాకు ఏది వద్దు, మమ్మల్నిగా మమ్మల్ని బ్రతకనివ్వండి అని అంటుంది. తను నిజంగా మేమందరం కూడా అదే కోరుకుంటున్నాము. అవహేళన అనేది, అవమానం అనేది, వివక్షత అనేది చాలా పెద్ద మనసుకు గాయం చేసే పదాలు అవి. అవన్నీ మా మనసుకు తట్టుకొని మేము కొన్ని విషయాల్లో ముందుకెళ్ళలేకపోతున్నాం. కాబట్టి సో వీణ పడ్డ బాధలు కూడా దయచేసి ఎవ్వరు కూడా పడకూడదని తన యొక్క తాపత్రయం ఇది. సో వీణ, నేను ఒక విషయం లాస్ట్ ఫైనల్ ఒక విషయం అడగాలనుకుంటున్నాను. సాఫ్ట్వేర్ కంపెనీలో కనుక వేరే కంపెనీస్ వాళ్ళు ఒకవేళ నీకు ఏదైనా జాబ్ ఆపర్చునిటీ కనుక ఇస్తే కనుక నువ్వు అప్లై చేసుకోగల సిద్ధంగా ఉన్నావా?
ఖచ్చితంగా చేయడానికి నేను రెడీగా ఉన్నానమ్మా.
సో అంటే నీ సర్టిఫికెట్స్ అన్నీ కూడా మేల్ నేమ్ మీద ఉన్నాయి.
ఉన్నాయి.
ఎవ్రీ transgender కి మేము ట్రాన్స్గా మారిన తర్వాత నా సర్టిఫికెట్స్ కూడా, నేను పీజీ చేశాను కదా, నా సర్టిఫికెట్స్ కూడా మేల్ నేమ్ మీదనే ఉన్నాయి. సో తన సర్టిఫికెట్స్ కూడా మేల్ నేమ్ మీద. నువ్వు transgender కార్డ్ అప్లై చేసావా? వచ్చింది?
Transgender కార్డు ఉంది నాకు.
ఓ డన్. దానికి అప్లై చేసేస్తే మనకి ఈజీగా మనం అప్లై చేసుకోవచ్చు. సో కమింగ్ సూన్ మనము మన త్వరలో తన సర్టిఫికేట్స్ని కానీ మనం తనకు సాఫ్ట్వేర్ కంపెనీ వైపుకి తనను జాబ్ వైపు పంపించడానికి మనం ప్రయత్నం చేయాలి మన ఛానల్ ద్వారా అని చెప్పి అనుకుంటున్నాను. సో తన సర్టిఫికేట్స్ అన్నీ కూడా నేను కంపెనీ వాళ్ళతో వేరే వాళ్ళతో మాట్లాడి తనకు నేను ఫార్వర్డ్ చేస్తాను. లక్ దేవుడి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల తనకి జాబ్ రోల్ మనమందరం కూడా కోరుకుంటాము. నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను కంపెనీ వాళ్ళతో మాట్లాడి.
Thank you so much అమ్మా.
అండ్ తప్పకుండా నీకు అది మాత్రం నేను తప్పకుండా హోప్ ఇవ్వగలుగుతాను.
Thank you so much.
అది నువ్వు అంటే వెళ్ళడం అనేది మన ఒక ఎత్తు, దాంట్లో సాధించడం అనేది నీ చేతిలోనే ఉంటుంది.
అవును.
సో అది తప్పకుండా నువ్వు ఇంటర్వ్యూలో ఒక తప్పకుండా పాస్ అయ్యి నువ్వు ఆ జాబ్ కొట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. And thank you so much Veena, నీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
Thank you so much అండి.
తను యాక్చువల్లీ చాలా బిజీగా ఉన్నారు. నేను అడిగాను, నాకు వీణా నాకు మీ ఇంటర్వ్యూ కావాలి అని చెప్పేసి అన్నప్పుడు తప్పకుండా అమ్మ ఇస్తానని చెప్పేసి అన్నారు. And thank you so much. And తప్పకుండా మన it's me Sneha channel ఎవరికైనా ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి.
Thank you so much అమ్మా.
Thank you.
Thank you so much.